మాజీ మంత్రి వైసీపీ ఎమ్మెల్యే బొత్సకు కౌంటర్ ఇస్తూ ఏపీ శాసన మండలిలో తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు మంత్రి నారా లోకేష్ గత ప్రభుత్వ హయాంలో జరిగిన అసెంబ్లీ సమావేశంలో తన తల్లిని అవమానించారని మండిపడ్డ ఆయన ఆ బాధ తట్టుకోలేకే సభను బాయ్కాట్ చేసి చంద్రబాబు వెళ్లారని గుర్తు చేశారు తన తల్లిని అవమానిస్తే మాట్లాడకుండా మౌనంగా ఉండాలని నిలదీశారు నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తుపెట్టుకోండి గౌరవ సభ మా తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీకు గుర్తురాదా ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారో మీరు ఉన్నారు అవసరం మీరు ఉన్నారా మా తల్లిని అవమానించారు షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లిని అవమానిస్తారా ఏం గుర్తురాదా మీ కదా ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడచ్చు గుర్తుపడతాం ఏ ఏనాడు మేము మాట్లాడలేదు కూర్చోండి ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడదాం నేను ఏనాడు మాట్లాడదా మా సభ్యులు ఏనాడు మాట్లాడదా కూర్చోండి శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా కూర్చోమంటారా ఇరవై రెండు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు సింగల్ గా నిలబడ్డాడు సింహంగా గుర్తుపెట్టాడు సింగల్ గా నిలబడ్డాడు పోరాడారు ఆ రోజు మా తల్లి అవమానించారు కనుక బాధ నట్టుకోలేక సభ రైకార్డు చేసి బయటకు వెళ్ళారు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మ రామారాయుడు గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతర గొట్టబడి రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్తశుద్ధండి ఈ రోజు ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు మా తల్లిని అవమానిస్తే నేను కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు మాడుకునే కూర్చోమంటారు అయితే తెలియకుండా ఎజెండాది అది ఎట్లా అధ్యక్ష ఎందుకు ఆ రోజు బైకాట్ చేస్తారో మాకు తెలుసు నేను అక్కడనే కూర్చోండి కూర్చోండి శాసన సభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తుపెట్టుకోండి మీరు గౌరవ సభ గౌరవ సభతో వస్తాను మా తల్లిని అవమానించారు ఈ రోజు